హలో ఫ్రెండ్స్, నమస్తే. స్మార్ట్‌ఫోన్ల చరిత్రలోనే ఇది అతిపెద్ద బ్యాటరీతో కొత్త స్మార్ట్‌ఫోన్ విడుదల. ఒక్కసారి ఛార్జ్ చేస్తే చాలు. వన్ ప్లస్ నుంచి త్వరలో విడుదల కానున్న ACE 6 series స్మార్ట్‌ఫోన్ల కోసం స్మార్ట్‌ఫోన్ యూజర్లు ఆసక్తికరంగా ఎదురుచూస్తున్నారు. భారీ బ్యాటరీ లైఫ్, అత్యంత శక్తివంతమైన ప్రాసెసర్, చూడగానే ఆకట్టుకునే స్లిమ్ డిజైన్తో కూడిన అల్టిమేట్ ఫోన్ కోసం ఎదురు చూస్తున్న వారికి ఇది మంచి ఆప్షన్ అవుతుందని మార్కెట్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. అయితే అన్నిటికంటే ముందుగా ఈ సిరీస్లో ప్రధాన ఆకర్షణ దాని బ్యాటరీ. వన్ ప్లస్ ఈసారి ఏకంగా 7800 mAh సామర్థ్యంతో రావడానికి భారీ సిలికాన్ బ్యాటరీని పరీక్షిస్తున్నట్లు సమాచారం. వన్ ప్లస్ ఫోన్ల చరిత్రలో ఇది అతిపెద్ద బ్యాటరీ కావడం విశేషం. అంటే ఒక్కసారి ఛార్జ్ చేస్తే రోజంతా ఛార్జింగ్ పెట్టుకునే అవసరం రాకపోవచ్చు. ఫోన్ను తక్కువగా వాడేవారికి ఆ మరుసటి రోజు కూడా ఛార్జింగ్ అయిపోదు. ఇంకా అద్భుతమైన విషయం ఏంటంటే ఈ భారీ బ్యాటరీకి 100 watts fast charging support కూడా ఉండనుంది. దీంతో బ్యాటరీ ఎంత పెద్దదైనా నిమిషాల్లోనే వేగంగా ఛార్జ్ అవుతుంది. ఇదే సిరీస్లో ACE 6V మోడల్లో కాస్త తక్కువగా అంటే 5750 mAh battery ఉంటుందని అంచనా. ఈ తేలికపాటి స్లిమ్ ఫోన్ ఇష్టపడే వారికి బాగా నచ్చుతుంది. అయితే పనితీరు విషయానికి వస్తే ACE 6 మోడల్లో శక్తివంతమైన స్నాప్డ్రాగన్ 8 ఎలైట్ ప్రాసెసర్ ఉండబోతుందని తెలుస్తుంది. ఇకపోతే సిరీస్లోని టాప్ ఎండ్ వేరియంట్ ACE 6 ప్రోలో మరింత పవర్ఫుల్ స్నాప్డ్రాగన్ 8 ఎలైట్ 2 ప్రాసెసర్ అమర్చుతారు. High end gaming, 4K video streaming, multi tasking వంటివి వెన్నతో పెట్టిన విద్యలా సాగిపోనున్నాయి. ఎలాంటి లాగ్స్ లేకుండా స్మూత్ యూజర్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది. డిస్ప్లే స్పెసిఫికేషన్పై అధికారిక ప్రకటన వెలువడనుంది. AMOLED screen ACE 6 సిరీస్లో కొనసాగుతుందని గట్టిగా నమ్మొచ్చు. అయితే అద్భుతమైన విజువల్, స్మూత్ స్క్రోలింగ్ అనుభూతిని అందిస్తుండడం సందేహం లేదు. ఫోన్ లుక్ అండ్ ఫీల్ కూడా వన్ ప్లస్ మార్క్ స్టైలిష్ని ఆకట్టుకుంటుంది. కెమెరా ఫీచర్లు వన్ ప్లస్ ఇంకా ఎలాంటి అధికారిక సమాచారం రాలేదు. అయితే ACE 5 series camera పనితీరును పరిశీలిస్తే ఈసారి కూడా అద్భుతమైన సెన్సార్లు అమరుస్తారు. అయితే ఈ వచ్చే ACE 6 సిరీస్లో ఆ ప్రపంచంలో అత్యంత పెద్ద బ్యాటరీ ఉండబోతున్నట్లు సమాచారం. త్వరలోనే అధికారిక తేదీని, స్పెసిఫికేషన్ కూడా విడుదల చేయబోతుంది వన్ ప్లస్. హలో.